హాయ్ హలో వెల్కమ్ టు హర్షిని ప్రిన్సెస్ బ్లాగ్ ఈరోజు మేము ఎక్కడో వెళ్తున్నాము हम ड्राइविंग प्रीमियम ऑफकंट्रक्टर कड़ंता एको फैक्ट्री से है कड़ा फैक्ट्रीज कंपनीज टच कंपनी वो कुट कोकुट की लिंक है Like you sticky stuck, yeah. I'm lost, handcuffed To the bed where I sleep, don't give a fuck, can't stop Unplugged, feeling overwhelmed I think I've had enough oh, Gotta find a way to get some energy Gotta find someone who's a good friend of me Need to make it all worth it, I'm still searching and I'm still learning Got a life <laughs> filled with memories Got a life with a dead in front of me I the need <laughs> folks to keep me from all this, psychosis <laughs> so I keep me from my this, I feel

ఈ కంపెనీ చూపించడానికి కారణము ఈ కంపెనీ కియా కంపెనీ ఆంధ్రప్రదేశ్ అనంతపూర్ డిస్టిక్ పెనగొండ తాలూకాలో లో ఉందండి ఇది అనంతపురం వచ్చి కరువు జిల్లా అండి కరవు జిల్లాలో ఈ కంపెనీ రావడము చాలా అయింది ఇది ఎందుకంటే ఇది కరువు ప్రాంతం ఇక్కడ నిరుద్యోగము ఎక్కువ ఉంటుంది దగ్గర దగ్గర అంటే కొన్ని లక్షల్లో నిరుద్యోగులు ఉన్నారు ఇక్కడ ఏమంటే చమని వచ్చి కొన్ని వేలల్లో ఉద్యోగాలు వచ్చి వాళ్ళ కుటుంబాలకి ఒక ఆధారంగా నేను అడగాలంటే ఈ అనంతపురం జిల్లా కాకుండా హిందూపురం అనంతపురం హిందూపురం పెనగొండ చుట్టుపక్కల ప్రాంతంలో ఉన్న గ్రామాల్లో నుంచి చాలామంది నిరుద్యోగులు ఇక్కడ జీవనోపాధి అవుతా ఉన్నారు వారి నుండి చాలా కుటుంబాలు చాలా ఆదరణ పద్ధతి అన్నా ఈ ఉత్తుమంతా చూపించడానికి ఇదే కారణము ఈ వీడియో నచ్చితే మీరు లైక్ అండ్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఏమైనా తప్పుగా తీసి ఉంటే నన్ను క్షమించండి